హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా చేదు లేకుండా చేసుకునే kakarakaya pulusuను ఎలా చేయాలో, మా అమ్మమ్మ మా ఇంట్లో ఎలా చేసేదో నేను అలానే మీకు చేసి చూపించాను. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. ముందుగా మనము చింతపండు నానబెట్టి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఫ్రెష్గా ఉన్న కాకరకాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ కట్ చేసుకునేది మీరు రౌండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్ షేప్లో అయినా మీ ఇష్టం అండి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఎందుకంటే ఈ పసుపు ఉప్పు వల్ల కాకరకాయలో ఉన్న చేదుని బయటికి రావడానికి ఇలా వేసి కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ వాటిని నానబెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా kakarakaya ముక్కలకి ఉప్పును పసుపు రెండు పట్టేటట్లు కలిపేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కడాయి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కుక్కర్లో అయినా చేయొచ్చు. కుక్కర్లో అయితే 2 విజిల్స్ పెడితే సరిపోతుంది. కడాయిలో అయితే 10 to 15 minutes లేదా 20 మినిట్స్ ఆల్మోస్ట్ పడుతుందండి ఉడకడానికి. కాబట్టి నేను ఇక్కడ కుక్కర్ యూజ్ చేస్తున్నాను. ఇందులో ఒక ఆయిల్, సరిపడా ఆయిల్ వేసుకొని అందులో కొంచెం హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అందులోకే కరివేపాకు, సరిపడా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలా వేయించుకుంటున్నప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి నేను ఇక్కడ 4 తీసుకున్నాను. వాటిని స్ట్రైట్గా కట్ చేసేసుకొని మరి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటున్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా అందులోకి వేసి వేయించుకోవాలి. అంటే కొంచెం టమోటా కూడా మెత్తగా మగ్గేలాగా వేయించి పెట్టుకోవాలన్నమాట. ఇదంతా కూడా మీరు మీడియం హీట్లో అయినా చేసుకోవచ్చు, లో హీట్లో అయినా చేసుకోవచ్చు. ఇలా వేయించుకుంటున్నప్పుడు సాల్ట్ కానీ వేసి వేయించుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట. నేను ఇక్కడ కూరకు సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే మసాలా పౌడర్స్ కూడా వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకున్నాను. మీకు మీ రుచికి తగ్గట్టు మీరు దాన్ని అనుగుణంగా వేసుకోండి. అలాగే red chilli powder, garam masala powder ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అన్నీ కలిపి వేయించుకుంటున్నాను. అలా వేయించుకుంటూ అది కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోకి మనం కలిపి కట్ చేసి పెట్టుకున్నాం కదా kakarakaya పసుపు ఉప్పు వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని స్క్వీజ్ చేసుకోవాలి. అంటే అందులో వచ్చే వాటర్ని తీసేసి ఓన్లీ kakarakaya ముక్కలు మాత్రమే అందులోకి వేసుకోవాలి. మీరు ఇంకా చేదుగా ఉంది అనిపిస్తుంది అనుకుంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే అలా కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఒక 2 సార్లు 3 సార్లు వాష్ చేసైనా వేసుకోవచ్చు. ఇక్కడ మేము తినగలుగుతాము మాత్రం కాబట్టి నేను వేసేసుకుంటున్నాను డైరెక్ట్ ఆ వాటర్ అనేది వంపేసిన తర్వాత.
ఇలా kakarakaya ముక్కలంతటికి మసాలా పట్టేటట్లు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి మనం ఫస్ట్లో నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు గుజ్జుని వేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండుని అంతటిని వాటర్లోకి వచ్చేటట్లు పిండేసుకొని, చింతపండు వేయకుండా ఓన్లీ ఆ వాటర్ మాత్రమే వేయండి. అలా వేసాక బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులోకి సరిపడా కారం, ఉప్పు అంతా సెట్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు సరిపడా నీళ్ళు, మీకు ఎంతమంది ఉన్నారో ఇంట్లో దాన్ని బట్టి మీరు వాటర్ వేసుకోండి సరిపడా. ఇలా వేసి కలుపుకున్నాక అందులోకి మీరు ఒక స్పూన్ శనగపిండిని వాటర్లో వేసి కలిపి పెట్టుకొని ఈ కూరలోకి వేయండి. ఎందుకంటే థిక్నెస్ రావడానికి. లేదు మీరు ఈ శనగపిండి ప్లేస్లో మీరు బియ్యపిండి కూడా వాడచ్చు. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ వేసుకున్నాను శనగపిండి వాటర్లో. అది ఇందులోకి వేసుకొని కర్రీలోకి కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం అనేది ఎందుకు వేసుకుంటారంటే ఈ చేదుని మళ్ళీ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఈ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఈ బెల్లం వేస్తారనమాట. ఈ బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేలాగా ఉడకపెట్టేసుకుంటే కూర రెడీ అవుతుంది. ఇలా రెడీ అయ్యాక మీరు వేడి వేడి అన్నంలో అయినా తినచ్చు, లేదా చపాతీలో కానీ పూరీలో కానీ రాగి ముద్దలో కానీ ఎందులోకైనా తినచ్చు అనమాట. చూసారు కదండి kakarakaya curry ఎలా చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. Thank you for watching. అంతవరకు టేక్ కేర్. బాయ్.